స్టేషన్ ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ ఏదైతే ఈరోజు మనం ప్రారంభించుకున్నామో, ఈ సందర్భంగా నేను అందరికీ కూడా ఒకటే, ఇక్కడ ఉండే డిప్యూటీ కమిషనర్ గారు కానీ, ఇక్కడ ఉండే సూపరింటెండెంట్ కానీ, ఇక్కడ ఏసీపీ కాసిరెడ్డి గారు కానీ అందరు ఉన్నారు. మనందరం కలిస్తేనే సమాజానికి న్యాయం జరుగుతుంది. ఇందులో ప్రత్యేకంగా ఈ డిపార్ట్మెంటు రోజు రోజు పెరిగిపోతున్నటువంటి పేద ప్రజల ప్రాణాఘాటమాడుతున్నటువంటి ఈ గంజాయి కావచ్చు, అదేవిధంగా డ్రగ్స్ కావచ్చు, దీన్ని అరిటువంటిది రెండు డిపార్ట్మెంట్లు, ఎక్సైజ్ అండ్ పోలీస్. ఇది ఈ సమాజాన్ని బాగు చేయడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. కాబట్టి నేను ఒకటే మనవి చేస్తున్నా, అందులో పత్రికా సోదరులు కూడా మిత్రులందరికీ కూడా ఒకటి మనవి చేస్తున్నా, ఈ సమాజం బాగుండాలంటే ఈ సమాజంలో ఉండే పేదరికంలో ఉన్నటువంటి పేదవాళ్లకు జరుగుతున్నటువంటి అన్యాయమే ఎక్కువ. ఇది తెలుసో తెలియకనో మత్తుకు అలవాటై అన్యాయంగా ప్రాణాలు కోల్పోవడమే కాదు, కుటుంబాలు కూడా చెడిపోతున్నాయి. ఇవన్నీ కూడా విద్యార్థులు, విద్యార్థినులు ఈరోజు కాలేజీల చుట్టూ, లేకపోతే విపరీతంగా ఎక్కడైతే పనులు జరుగుతున్నాయో, కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయో దాని చుట్టూ ఈ గంజాయి దొంగలు కావచ్చు, ఈ డ్రగ్స్ దొంగలు కావచ్చు తిరుగుతున్నారు. వాళ్ళు తిరిగి ఈ సమాజాన్ని పాడు చేస్తున్నారు. వాళ్ళ లాభాల కోసం మన సమాజాన్ని పూర్తిగా అన్యాయం చేస్తున్నటువంటి వాళ్ళను తప్పకుండా అరికట్టాలి, కటకటాల్లో పంపించాలనేదే నా ప్రధానమైనటువంటి ఉద్దేశం. అందుకే ఈ మధ్యకాలంలో నేను ఒక మా రాజశేఖర్ హయాత్ నగర్ ఒక మంచి సినిమా కూడా వాళ్ళ మిత్రులతో ఈ యొక్క డ్రగ్స్ మీద, అదేవిధంగా గంజాయి మీద, ఈ లిక్కర్ మీద మేము మాట్లాడి మొన్ననే ఒక కాలేజీలో ఈ మొత్తం పూర్తి పిక్చర్ తీయించినాం. ఇది సమాజానికి, రేపు రాబోయే తరానికి అన్యాయం జరగకుండా ఇప్పటి సందే అరికట్టుమని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిరోజు ఈ విషయాన్ని చెప్తున్నాడు. మేము ఎక్కడన్నా కలిస్తే, నేను నిన్న కూడా మేము కలిసి తిరిగినాము రెండు గంటలు, అన్న మీ దగ్గర ఏమన్నా అసలు కంట్రోల్ చేయగలుగుతున్నా లేదా అనేటువంటి క్వశ్చన్ వేస్తుంటాడు మా ముఖ్యమంత్రి గారు. అంటే సమాజం బాగుండడం కోసం ఆయన ఎప్పటికప్పుడు ఆలోచిస్తున్నాడు. దాన్ని మన అందరం కూడా అరికట్టడానికి ప్రయత్నం చేద్దాం. ముఖ్యమంత్రి గారు ఏ డైరెక్షన్ అయితే ఇస్తుండో అందరం కూడా సమాజంలో మనం పనిచేస్తే తప్పకుండా అరికట్టిన వాళ్ళమైతామనేటువంటిదే నా ఉద్దేశం. అది అరికట్టుమని అధికార యంత్రాంగాన్ని అందరినీ కూడా నేను కోరుతున్నా. అధికారులు అంటే ఎవరో కాదు, మన కుటుంబ సభ్యులు వాళ్ళు కూడా. అందులో సమాజంలో మనం కూడా అందరం, మనం అందరం కలిస్తేనే సమాజం బాగుపడుతుంది. ఆ సమాజం బాగుపడడం కోసం ఇది ప్రధానమైనటువంటి ఒక అంశాన్ని తీసుకొని మనము ఎన్ని డెవలప్మెంట్లు చేసినా, ఎంత ప్రజలకు మనం సేవ చేసినా, ప్రజల కోసం ఎన్ని ఆలోచించినా, ప్రాథమికంగా ఫస్ట్లో ఇంకా ఈ రోజుల్లో ఆలోచించాల్సింది ఈ డ్రగ్స్ మీద, ఈ యొక్క లిక్కర్ ఏదైతే గంజాయి మీద నడుస్తుందో దాన్ని అందరం కూడా కలిసి బాధ్యతగా అందరం కలిసి అరికట్టాలని చెప్పి మీ అందరితో మనవి చేస్తున్నాను. నమస్కారం.
అతిథులందరూ తమ హర్షధ్వానాలతో ఆవిష్కరణని తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాము. తదుపరి కార్యక్రమం నూతన స్టేషన్ ని నూతన భవనంలో ఆవిష్కరించుకోవడం. అతిథులందరూ తమ హర్షధ్వానాలతో మరి సపోర్ట్ తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. నూతన
ఎంత ఏరియా ఇది మొత్తం?
ప్లింత్ ఏరియా సార్, ఇది మొత్తం రెండు వేలు గజాలు సార్. రెండు వేల గజాలలో మనకు రెండు వేలు
చేయండి అమ్మా.
ఒక సబ్ ఇన్స్పెక్టర్ స్టేషన్
కానీ కంట్రోల్ అవుతలేదు ఇక్కడ.
సార్.
నాకు అది బాగా ఉంది చెప్పాలంటేనే. మీకు కూడా చెప్పినాను నేను. మీరు మరి మీరు పర్ఫెక్ట్గా చేయకపోతే ఇంత మంచి ఈ ప్రజల డబ్బే కదా అంత మనది, దాన్ని మీరు కంట్రోల్ చేయ.
అవును.